सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. ఈ రోజున చాణక్య మహాశయుడు చెప్పినటువంటి గొప్ప ఒక సుభాషితాన్ని మనం చెప్పుకోబోతూ ఉన్నాం. యథా చతుర్భిః కనకం పరీక్ష్యతే నిఘర్షణ ఛేదన తాప తాడనైః తథా చతుర్భిః పురుషః పరీక్ష్యతే త్యాగేన శీలేన గుణేన కర్మణః. బంగారాన్ని ఏ విధంగా అయితే నాలుగు రకాలుగా పరీక్ష చేస్తారో అదే విధంగా మనిషిని కూడా నాలుగు రకాలుగా పరీక్ష చేయాలట. ఉదాహరణకు మనం పాత బంగారాన్ని ఇచ్చి కొత్త బంగారాన్ని తీసుకోవడానికి వెళతాం అంగడికి. వెళ్ళినప్పుడు పాత బంగారాన్ని వాళ్ళకి ఇస్తే అది బంగారమా కాదా, అసలైనటువంటి స్వచ్ఛమైన బంగారమా కాదా అని తెలుసుకోవడానికి నాలుగు రకాల పరీక్షలు చేస్తారు స్వర్ణకారులు. ఏమిటా నాలుగు రకాల పరీక్షలు అని అంటే కనుక నిఘర్షణ అన్నారు. మొట్టమొదట గీతలు పెడతారు. గీటులు పెట్టడం ద్వారా మొట్టమొదటి పరీక్ష చేస్తారు. ఆ తరువాత రెండవది ఛేదనం చేస్తారు. ఛేదనం అంటే ముక్క ముక్కలుగా చేస్తారట. ఆ తరువాత మూడవది తాపం అంటే వేడి చేస్తారు. నాలుగవది తాడనం అంటే గట్టిగా సుత్తితో కొడుతూ ఉంటారు. ఈ నాలుగు రకాల పరీక్షలు చేసిన తరువాతనే బంగారం యొక్క స్వచ్ఛత మనకు తెలుస్తుంది, బయటపడుతుంది. అప్పుడే ఆ బంగారం మనకు ఎంత మటుకు పనికి వస్తుందో తెలుస్తుంది. అదేవిధంగా ఒక మనిషితో మనం స్నేహం చేయాలన్నా, బియ్యం అందాలన్నా, అదేవిధంగా ఒక మనిషితో వ్యాపార భాగస్వామ్యం చేసుకోవాలన్నా కూడా నాలుగు రకాల పరీక్షలు మనం మనుషులకు కూడా చేయాలి. అందులో మొట్టమొదటిది దానగుణం. ఆ మనిషికి దానగుణం ఎంతవరకు ఉన్నది, పూర్తిగా లోభత్వంతోనే ఉన్నాడా, దానగుణాన్ని కనబరుస్తూ ఉన్నాడా అనేది మొట్టమొదటి పరీక్ష. రెండవది శీల పరీక్ష. ఎంతవరకు సచ్చీలుడు, ఎడాపెడా అక్రమ సంబంధాలు లేకపోతే అవ్యవస్థీకృతమైనటువంటి వ్యసనాలు ఇష్టానుసారం వ్యవహరించడం, ఈ విధంగా సచ్చీలత లేకుండా వ్యవహరిస్తూ ఉన్నాడా, ఇది రెండవ గుణాన్ని చూడవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక మూడవది గుణం. గుణం ఏ విధంగా మంచి గుణమా చెడ్డ గుణమా అనేది మనం ఖచ్చితంగా చూడవలసినటువంటి అవసరం ఉన్నది. దయాగుణం ఉందా లేదా, సహాయ గుణం ఉందా లేదా, ఇవన్నీ కూడా గమనించుకోవాలి. నాలుగవది కర్మ అంటే వృత్తి, అతను చేస్తూ ఉన్నటువంటి ఉద్యోగం ఏమిటి అని చూడాలి. మంచి ఉద్యోగం అయితేనే మనం వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవాలి. డబ్బులు ఎక్కువగా వస్తున్నాయి అని చెప్పేసి ఏదో తప్పుడు పనులు చేస్తూ డబ్బు సంపాదిస్తున్నా సరే, డబ్బు తక్కువైనా సరే నాకు ధర్మమే కావాలి, ధర్మబద్ధంగా ఉన్న వృత్తే నాకు కావాలి అని మంచి వృత్తినే ఎంచుకుంటే కనుక మంచి కర్మ చేస్తూ ఉన్నట్టు లెక్క. ఆ విధంగా ఏదైనా ఒక మనిషితో మనం సంబంధాన్ని మొదలు పెట్టుకోవాలి అని అంటే కనుక ఈ నాలుగు గుణాలు ఖచ్చితంగా చూడాలి అని చాణక్య మహాశయుడు చెబుతూ ఉన్నాడు. స్వస్తి.